బాబాయ్
వదిలే బాబాయ్,
నేనేం పడిపోను.
తడి
ఒరే అబ్బాయి ఆగరా, ఇంటికి వచ్చేసాం.
తడే వదిలే బాబాయ్.
ఆగరా బాబాయ్. అమ్మ అనిత, లోపలికి తీసుకెళ్దాం పద.
బావకి ఏమైంది మావయ్య?
పీకల దాకా తాగాడే.
బావ తాగడం ఏంటి మావయ్య?
ప్రేమలో మోసపోయిన తర్వాత తాగకపోతే ఏం చేస్తాడు? అయినా ఈ రోజుల్లో కుర్రవాళ్ళకి అలవాటేగా.
బావ ప్రేమలో మోసపోవడం ఏంటి మావయ్య? నాకు అర్థం కావట్లేదు. అయినా బావను కాదనుకున్నా ఆ నష్ట జాతకురాలు ఎవరు?
ఆహా, ఏమి నటిస్తున్నావే? అందుకేనేమో ఈ మధ్య ఉత్తమ నటి అవార్డులన్నీ మీ ఆడవాళ్ళకే వస్తున్నాయి. అవును, నేను చెప్తుంది నిజం. నువ్వే వాడిని ప్రేమలో మోసం చేశావు. బావా బావా అని వెనకే తిరిగి వాడి నిలువునా ముంచేశావు. వాడి మనసును నువ్వే గాయపరిచావు.
బావ మనసు నేను గాయపరచడం ఏంటి మావయ్య?
వాడెవడో సెల్లో మెసేజ్ పెడితే వాడిని ప్రేమించి వాడిని అభిరుచులన్నీ తెలుసుకున్నావు. గాని అనుక్షణం నిన్ను పరితపించే నీ బావ మనసును తెలుసుకోలేకపోయావు.
బావ ప్రేమించింది నన్న.
ప్రేమ లేకుండానే పనులన్నీ చేస్తాడా?
ప్రేమేంటి? అది తన బాధ్యత.
బాధ్యతతో చేయడానికి వాడేమి నీ సొంత బావ కాదు, నువ్వు పిలిస్తే బావయ్యాడు.
నేను పిలిస్తే బావాడు ఏంటి మావయ్య? నాకేమీ అర్థం కావట్లేదు.
అవును, అదే నిజం. సంతోష్ మా అన్నయ్య కొడుకు. మా అన్నయ్య వదిన ఒక యాక్సిడెంట్ లో చనిపోయారు. వాడిని ఒంటరి వాడిని చేయకూడదని నిన్ను వాడికి జతపరిచాను. అంతేకాదు, నువ్వు వాడు చిన్నప్పుడు ఆడుకునేటప్పుడు బావా బావా నన్ను పెళ్లి చేసుకుంటావా అని బొమ్మల పెళ్లి ఆటలు ఆడుకునేవారు. ఆ పెళ్లినే నిజం చేయాలనుకున్నాను. అంతేకాదు, వాడు కూడా నువ్వే ఊపిరిగా బతికాడు. నీ చదువు కోసం వాడి చదువు మానేసి నిన్ను చదివిస్తున్నాడు.
మావయ్య!
అవునమ్మా, ఇది నిజం.
మరి నేనెవరిని మావయ్య?
నువ్వు వాడక్క కూతురిగా నేనే మీ ఇద్దరిని నమ్మించానమ్మా.
మరి మరి నేనెవరిని మావయ్య? నాకు వివరంగా చెప్పండి.
చెప్తాను తల్లి, చెప్తాను. నువ్వు మా బావ భూపతిరాజు గారి మనవరాలివి. మీ నాన్న పేరు మురళి, మీ అమ్మ పేరు మానస. మా బావ భూపతిరాజు మన ఊరి జమీందారు.
అయ్యగారు, మా అయ్యగారు అడగపోయింది అబ్బా. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఇక్కడ ఈ షూ ఉంది కదా, ఈ షూని శుభ్రం చేసేస్తాను.
అవ్వా అవ్వా, ఒరే బసవయ్య, ఒరే బసవయ్య, మంచి పనిలో ఉన్నావా? అవ్వా అవ్వా, ఏం చేస్తున్నారా? పనిలో ఉన్నావా? అవ్వా అవ్వా, ఎవరైనా చూసారంటే నవ్వుతారా?
ఎందుకు నవ్వుతారు బాబు, ఎందుకు నవ్వుతారు?
నవ్వడమే కాదురా, నీకు ఈ వయసులో ఇదేం పనని నాలుగు తగిలిస్తారు కూడా.
ఎందుకు కొడతారు బాబు? నేను చేసే పని అంత తప్పుడు పనా? అయినా ఈ పనే చేయమని మన ప్రభుత్వాలు ఆదేశిస్తున్నాయి కదా.
ఏంటి ఈ పనా?
అవును, రోజు టీవీలో చూపిస్తున్నారు కదా, శుభ్రత పరిశుభ్రత స్వచ్ఛ భారత్ అని.
ఇప్పటి వరకు నువ్వు చేసే పని ఇదంట్రా. నేను ఇంకా ఏదో అనుకున్నాను.
ఏమనుకున్నారు బాబు?
ఆ ఏదేదో ఊహించుకున్నాను లేరా.
అవునండి, ఏదో స్వచ్ఛ భారత్దే మన రాజకీయ నాయకులు ఫోటోల కోసం చేసే పని ఇదే కదా, అందుకే నేను ఈ పని చేస్తున్నాను.
ఫోటోల కోసం చేసే పని స్వచ్ఛ భారత్ అనర్రా, దేశ శుభ్రం కోసం చేసే పన్నే స్వచ్ఛ భారత్ అంటారా.
ఏటండి, దేశం శుభ్రంగా ఉండాలా? మరి మన ఊరి నాయకులు వీధిలో చేస్తున్నారేటి?
ఒరే బడుద్దాయ్, ఇల్లు శుభ్రంగా ఉంటే ఊరు శుభ్రంగా ఉంటుంది, ఊరు శుభ్రంగా ఉంటే జిల్లా శుభ్రంగా ఉంటాయి, జిల్లా శుభ్రంగా ఉంటే రాష్ట్రాలు శుభ్రంగా ఉంటాయి, రాష్ట్రాలు శుభ్రంగా ఉంటే దేశమే బాగుంటుందిరా.
ఆహా, ఓహో, అబ్బబ్బబ్బా,
అదిరా దాని అర్థం.
అందుకే కదా గారు నేను ఇల్లు శుభ్రం చేస్తుంది.
ఒరే జోడు శుభ్రపరిచినంత మాత్రాన స్వచ్ఛ భారత్ అయిపోదురా. ఇంటిని శుభ్రంగా ఉంచాలి.
జోళ్ళే అని అంత తేలిక తీసేయకండి. జోళ్ళే రామరాజుల రాజువేలే తెలుసా? ఈ రోజుల్లో ఇంట్లోనూ పూజల్లోనూ కరుణుడు కవచ కొండాలతో పుట్టినట్టు షూ లేకుండా పెళ్లి చేసుకోవట్లేదు. జోళ్ళతోనే అక్షంతలు కూడా వేసేస్తున్నారు. అంత అవసరమైన వస్తువండి బాబు ఈ జోడు.
అవునరా బసవయ్య, నువ్వు చెప్పింది నిజమేరా. అందుకేరా ఇప్పుడు పెళ్ళిళ్ళు పెడాకులు అవుతున్నాయి. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు తూతూ మంత్రమే. ఇప్పుడు పెళ్ళిళ్ళు ఫోటోలు వీడియోల కోసమే చేసుకుంటున్నారా. ఫోటోగ్రాఫర్ ఎలా చెబితే అలా వినాలి. ఫోటోగ్రాఫర్ ఒక దర్శకుడు, వీళ్ళంతా ఒక నటీనటులు. ఫోటోగ్రాఫర్ ఎలా తల తిప్పమంటే అలా తల తిప్పాలి మరి.
తిప్పరేటి మరి, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి డోన్ కెమెరాలు పెట్టిన తర్వాత. అయినా ఈ రోజుల్లో పెళ్లిలో గౌరీ పూజ ఎందుకు చేస్తున్నారు, ఆ మంత్రాలకు అర్థం ఏంటో పెళ్లి చేసుకునే పిల్లలకి తెలీదు, పెళ్లి చేయించే పెద్దలకి తెలీదు.
అయినా ఇప్పుడు వాటికి అర్థం ఎవరికి కావాలరా బసవయ్య? ఎక్కువ మందికి భోజనం పెట్టడం గొప్పే గాని సాంప్రదాయంగా భోజనం పెట్టాలని ఎవరు ఆలోచిస్తున్నారా?
అవునండి, ఇప్పుడు పెళ్లికి వచ్చిన వాళ్ళని ముందుగా భోజనం చేశారా అని అడుగుతారే కానీ మా వాళ్ళని దీవించి
అని అడగరు. ఇక పెళ్లికి వచ్చిన వాళ్ళు కూడా అన్నమో రామచంద్ర అన్నట్లు అన్నం లేని వాళ్ళు వచ్చిన వెంటనే ప్లేట్ పట్టుకొని భోజనం లైన్లో నిలబడతారంతే.
అవునరా బసవయ్య, లైన్లో నిలబడ్డవాడు ఎంత పెద్ద మనిషి అయినా సవ్యచాటిలా రెండు చేతులు చాపి వడ్డన చేస్తాడు. సగం ప్లేట్లో, సగం కింద, సగం మన బట్టల మీద.
అవునండి, మరొకసారి అన్నం కావాలన్నా మళ్ళీ లైన్ కట్టాలని కట్టడం మానేసి ప్లేట్ పడేద్దామనే సరికి ఎవడో సగం తాగేసి పడేసిన వాటర్ ప్యాకెట్ మీద దూరం అడిగేసి తొక్కుతాడు. ఆ నీళ్లు మన ప్లేట్లోను మన బట్టల మీద పడి మన బట్టలన్నీ తడిసిపోతారా నాయన?
అవునరా బసవయ్య, నాకు ఒక పెళ్ళి అలానే జరిగిందిరా. సగం అన్నం తిన్నాను, నువ్వు చెప్పినట్లుగానే మట్టిలో కలిసిన వాటర్ నా ప్లేట్లో పడింది. వెంటనే ప్లేట్ పడేసి వచ్చేసాను సగం ఆకలితో.
అవునండి, ఇప్పుడు పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ భోజనానికే వంక పెడతారు, దేనికి వంక పెట్టరు. ఎందుకంటే వాడు వచ్చింది తినడానికి కదండి.
అయినా భోజనం చేసి వెళ్ళిపోవడమే గాని ముహూర్తపు టైం దాకా ఎవరుంటున్నారా, వాళ్ళ బంధువులు తప్ప.
అవునండి, ముహూర్తం టైంలో పెళ్లి కొడుకు తాళి కడుతూ ఉంటే మొడ్డు ఊడని కుర్రాడు నురుగులు కొట్టడం, నడువిరిని ముసలి వాళ్ళు లుంగి డాన్స్ లుంగి డాన్స్ అంటూ పిచ్చిగంతులు వేయడం, ఇది పెళ్ళా లేక రికార్డ్ డాన్సా అన్నట్లు తయారైందండి బాబు ఈ పెళ్లి వ్యవస్థ.
అందుకే ఇప్పుడు పెళ్ళైన కొద్ది రోజులకే గొడవలు, వేరే కాపురాలు.
వేరే కాపురాలు రమ్మంటే రావండి, దేవుడు దీవెనలు అయ్యి సాంప్రదాయంగా పెళ్లి జరిగితే దేవతలు దిగొచ్చి దీవెనలు ఇస్తారు. ఇప్పుడు అన్ని రాక్షసులు దీవెనలేనండి. అందుకే మొగుడు మీద పెళ్ళం, పెళ్ళం మీద మొగుడు ఈ గోలతో బ్రతికేస్తున్నారు.
అయినా మన రోజుల్లో పెళ్ళిళ్ళు ఎంత సాంప్రదాయంగా జరిగేవురా. భార్యాభర్తలు అన్యోన్యంగా కుటుంబాలు కలిసిమెలిసి ఉండేవురా.
ఏంటి చలపతి గారు, ఇంక పోయిన రోజు తిరిగి రావాలండి.
సర్లే, ఇప్పుడు ఆ పెళ్లి విషయాలు మనకెందుకు గాని మీ అయ్యగారు ఎక్కడికి వెళ్ళారో చెప్పు.
మా అయ్యగారితో ఏం పనండి?
ఏ పనో నీకు చెప్తే ఆరుస్తావా తీరుస్తావా?
ఆరుస్తానో తీరుస్తాను. మీరేమనుకున్నారు, పెద్ద గారు లాంటి వాడిని.
ఏంట్రా నీ మాటలు కోటలు దాటుతున్నాయి.
అవునండి, దేవుడి దర్శనం కావాలంటే ముందుగా పూజారి గారు అనుమతి తీసుకుంటారు. అలాగే మా అయ్యగారితో ఏం పని పడినా ముందు నాకు చెప్పాలి మరి.
ఏంట్రా నీ ధైర్యం? మీ అయ్యగారితో చెప్పానంటే నీ తిక్క కుదురుతుంది.
ఏంటండి మా అయ్యగారితో చెప్తారా? మా అయ్యగారితో చెప్తే నేను భయం పడిపోతాను అనుకుంటున్నారా? భయం పడడం మా ఇంట్లో వంటలేదు తెలుసా?
అవునులే, మీది మరి మాహిష్మతి శివగామి వంశము, మహేంద్ర బాహుబలి మనవడివి. మీకు భయపెట్టడమే గాని భయపడటం తెలియదు మరి.
ఏమంటే చలపతి గారు, వాళ్ళంతా గ్రాఫిక్స్ ఉన్నాయండి, మాది ఒరిజినల్.
నోరు మూసుకొని మీ అయ్యగారు ఎక్కడికి వెళ్ళారు చెప్పరా.
సరిపోయింది ఏంటి సంబడం? మా అయ్యగారు ఎక్కడికి వెళ్తే నాకు ఎందుకండి తిప్పలు, నేను ఆయన కోసం ఎదురు చూస్తున్నాను.
అంటే ఇప్పటివరకు ఈ విషయం నాతో చెప్పకుండా ఆడుకున్నావన్నమాట.
బాగా ఊరుకోండి, బలి చెప్తారు. ఆడుకోవడం మీరేం చిన్న పిల్లోడేటి? ఏ పని చేయాలో తెలియక ఈ షూ శుభ్రం చేస్తుంటే మీరు వచ్చారు. మంచి టైం పాస్ అని కాసేపు ఆట పట్టించారు. అయ్యి బాబోయ్, మా అయ్యగారు వచ్చే టైం అయింది. అదిగో మాటల్లోనే వస్తున్నారు.
చలపతి, ఎప్పుడొచ్చా?
ఇప్పుడే వచ్చానయ్యా. అయ్యా, మీరే నాకు న్యాయం చెయ్యాలయ్యా.
ఏం జరిగిందని చలపతి, ఎందుకు అంత బాధపడుతున్నావు?
మా వాడికి ఉద్యోగం వచ్చిందయ్యా.
ఇది చాలా మంచి విషయమే కదరా.
ఏం మంచి విషయమో ఏమిటో అయ్యా, ఆ ఉద్యోగానికి 5 లక్షలు కట్టాలంటయ్యా.
5 లక్షలా? ఇందుకీ మీ వాడేడి?
బయటున్నాడయ్యా, పిలవమంటారా?
పిలవరా?
బాబు ప్రసాదు, అయ్యగారు పిలుస్తున్నారా?
నమస్కారం అండి.
నమస్కారం.
అయ్యా, ఇప్పుడు అసలు విషయం ఏమిటంటే ఆ ఉద్యోగానికి 5 లక్షలు కట్టకపోతే నేను వాడికి తండ్రినే కాదంటయ్యా. వాడి చదువు కోసమే కదయ్యా నాకున్న కొద్ది భూమిని అమ్మేశాను. ఇప్పుడు నా దగ్గర ఏముందయ్యా?
చలపతి, నీవు బాధపడకు. ప్రతి కష్టానికి ఒక మార్గం ఉంటుంది.
బాధపడికి ఏం చేయమంటారయ్యా? ఆ ఉద్యోగం రాకపోతే నీకు నాకు ఎలాంటి సంబంధం లేదంటున్నాడయ్యా. నాకు వాడు తప్ప ఎవరున్నారయ్యా? ఎవరున్నారు?
రే, నీ తండ్రి డబ్బులు కట్టలేంత మాత్రాన నీకు తండ్రి కాకుండా పోతాడా?
సార్, మీ దాకా వచ్చింది కాబట్టి మీకు వివరంగా చెప్తాను. మా నాన్న ఎలాగో ఈ డబ్బు కట్టలేదు. నాకు ఈ ఉద్యోగం చాలా ముఖ్యం సార్. ఇకపోతే ఈ అవకాశం మళ్ళీ వస్తుందో లేదో, అందుకే నేను నిర్ణయానికి వచ్చాను.
ఏంటా నిర్ణయం?
ఏమీ లేదు సార్, మన పక్క ఊరి రాజారావు గారికి ఒక్కగానొక్క కూతురుంది. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని తన ఇంటికి ఇల్లరికం వస్తే 5 లక్షలు తనే కట్టేస్తాను అంటున్నారండి. కానీ మా నాన్నతో ఎలాంటి సంబంధం పెట్టుకోకూడదు అంటున్నారండి. అందుకే నా దారి నేను చూసుకుంటున్నాను.
మీ నాన్నని ఒంటరి వాణ్ణి చేస్తావురా? మీ నాన్న చదివిస్తేనేరా నీకు ఉద్యోగం వచ్చింది.
నాన్న కోసం ఆలోచిస్తే నా లైఫ్.
అయ్యా, వీడు చిన్నప్పుడే నా జీవితం నాశకం అనుకుంటే వీడికి తెలిసేదయ్యా.
అవునరా, నీ చిన్నప్పుడే మీ అమ్మ చనిపోతే నిన్ను ఎంతో అల్లరి ముద్దుగా పెంచాడురా మీ నాన్న. మళ్ళీ పెళ్లి చేసుకుంటే వచ్చిన అమ్మ నేను బాగా చూసుకుంటుందో లేదో అని మళ్ళీ పెళ్లి చేసుకోలేదురా. నీ మీద ప్రేమతో తన రెక్కలు ముక్కలు చేసుకుని కష్టపడి చదివించాడురా మీ నాన్న. ఆలోచించు.
ఆలోచించడానికి ఏమీ లేదు సార్. నాకు వచ్చిన ఉద్యోగం కానీ అలాంటి సంబంధం కానీ మళ్ళీ రావు సార్. అందుకే నాకు నా దారి నేను చూసుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది. మీరు చదువుకొని సంస్కారం నేర్చుకుంటామనుకున్నాం కానీ ఇలా బంధాలు విడదీస్తారనుకోలేదు.
ఎంతకాలం సార్ ఈ బంధాలు అనుబంధాలు? అయినా ఎన్నో వృద్ధాశ్రమాలు ఉన్నాయిగా, అక్కడ ఉంటే తనకి శాంతి, నాకు శాంతి.
ఆపరా, ఆపు.
ఇంకొక మాట మాట్లాడావంటే నీ నాలుక చీరేస్తా. మనిషిగా పుట్టామంటే తన ఎదుగుతూ పక్క వారికి చేయూతనివ్వాలిరా, అంతేగాని నీకు నచ్చినట్టు నిర్ణయాలు తీసుకోకూడదు.
ఏం చేయమంటారు సార్, నాకు మరో దారి లేదు. మీరు ఎన్ని చెప్పినా మా నాన్న వదలక తప్పదు.
వదలక తప్పదా?
తప్పదు సార్.
వదలక తప్పదు అంటున్నాడు రా. అయితే వదలక తప్పదు. అయితే ఒకసారి
ఏంటో చెప్పండి సార్. నెలకి ఇంత ఇచ్చేయమంటారా? ఇచ్చేస్తాను.
తొందర పడకరా చిన్న నాయన, నేను చెప్పేది జాగ్రత్తగా విను.
ఏంటో చెప్పండి సార్.
అయితే జాగ్రత్తగా విను, మీ నాన్నకి సంబంధించిన ప్రతిదీ వదిలేసి వెళ్ళిపోరా.
అలాగే సార్, మా నాన్న ప్రతిదీ వదిలేస్తాను. మా నాన్న దగ్గర ఏమీ లేదు.
అయ్యా, ఏం చేస్తున్నారయ్యా? నా కొడుకుని నాకు దూరం చేస్తారా? మీరు న్యాయం చేస్తారని మీ దగ్గరకు వస్తే మీరు చేసే న్యాయం ఇదా?
చలపతి, నీవు బాధపడకు, నీవన్నీ వదిలేసి వెళ్ళడం వాడి వల్ల కాదు.
అన్నీ వదిలేస్తాను సార్.
అయితే మీ తాత ముత్తాతల దగ్గర నుంచి వస్తున్నా మీ ఇంటి పేరుని వదిలేసి వెళ్ళిపోరా.
అదెలా కుదురుతుంది సార్? అయినా మగవాడికి ఇంటి పేరు మారదు, అది శాస్త్ర విరోధం.
మన సనాతన ధర్మంలో తల్లిదండ్రులు వదిలేమని లేదురా. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని చెప్తున్నాయి. కానీ నీ దాకా వచ్చేసరికి శాస్త్రాలు ధర్మాలు అంటున్నావే. ఓరి పిచ్చోడా, ఈ సృష్టిలో నాది అనేది ప్రతిదీ తండ్రిదేరా. అందుకే మగపిల్లవాడు పుట్టాలి అంటారు ఇంటి పేరు కోసం. ఇప్పుడు చెప్పరా, మీ ఇంటి పేరు వదిలేసి వెళ్ళడం నీ వల్ల అవుతుందా?
అవ్వదు సార్.
అబ్బా, భలే చెప్పారయ్యా. ఇది మా వారికే కాదయ్యా, ఈ లోకంలో తండ్రిని వదిలేసిన ప్రతి కొడుక్కి మంచి గుణపాఠమయ్యా.
ఒరే ప్రసాదు, ప్రతి మనిషి తన మనసుని కాపాడుకోవాలిరా, అప్పుడే వాడు నిజమైన మనిషి అవుతాడు. ఈ రోజు ఈ లాభం కోసం నీ వారిని దూరం చేసుకుంటే రేపు నీ పిల్లలు వాళ్ళ లాభం కోసం నిన్ను దూరం చేసుకుంటారా. అప్పుడు తెలుస్తుందిరా నీకు. ఒరే, నీ తండ్రిని చూడడం నీ ధర్మం రా, ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది.
అయ్యగారు నన్ను క్షమించండి, మా నాన్న నేను బాగా చూసుకుంటాను. ఆ ఉద్యోగం రాకపోయినా కూలి పని చేసుకుని నేను బాగా చూసుకుంటాను.
ప్రసాద్, నీకు ఉద్యోగం ఇప్పించి బాధ్యత నాది. మీ తండ్రిని బాగా చూసుకో.
అలాగే అయ్యగారు. నాన్న.
బాబు ప్రసాద్,
నన్ను క్షమించు నాన్న.
పంచదార సరిపోయిందా బాబు? కాఫీ బాగుందా బాబు అయ్యగారు?
నాన్న.
వెళ్ళొస్తామయ్య గారు.
Hello my dear Manasa.
Hi Murali.
Sorry Manasa, కొంచెం లేట్ అయింది.
కొంచెమా? నీకోసం ఎదురు చూసి చూసి బోరు కొట్టింది తెలుసా?
సారీ చెప్పాను కదా, అయినా ఎదురు చూపులో భలే థ్రిల్ ఉంటుందిలే.
థ్రిల్లు లేదు కిల్లు లేదు. అయినా మన ప్రేమ విషయం మీ నాన్నగారితో చెప్పారా లేదా?
లేదు మానస.
లేదా? అయితే రేపటి నుంచి మనం కలవడం కుదరదు.
మానస, నీకెన్నిసార్లు చెప్పాలి, మా నాన్నగారు నా ఇష్టాన్ని కాదనరు. ఆ విషయం గురించి అయితే నువ్వు మర్చిపో.
ఎలా మర్చిపోమంటావు మురళి? మీ నాన్నగారు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉంటారు. మన ప్రేమను కాదు అంటే నేనేమైపోవాలి?
మానస, నా మీద నమ్మకం లేదా?
నమ్మకం లేక కాదు మురళి, నువ్వు జమీందారి గారి బిడ్డవి, మరి నేను?
మానస, ప్రేమ ఆస్తులు అంతస్తులు ఏమీ చేయలేవు మానస. నువ్వంటే నాకు ప్రాణం, నువ్వు లేనిదే నేను లేను మానస.
చాలా thanks Murali.
నిజానికి నేను చాలా లక్కీ, ఎందుకంటే ఈ అందాల రాశి నా సొంతం అవుతున్నందుకు.
మీ మాటల్లో ఏదో తెలియని తీయదనం ఉంటుంది మురళి.
అవును మానస, నీ మాటలో కూడా ఏదో తెలియని మత్తు ఉంది.
అబ్బో, మీ మగవాళ్ళు మా ఆడవాళ్ళు ఏదో రకంగా పొగిడి భలే ఆకట్టుకుంటారే.
ఇది పొగడ్త కాదు మానస, నీ చిలిపి కళ్ళు నన్ను ప్రేమ పరవశంలో పొంగిస్తున్నాయి. చలియేటి పరువులా ఉరకలు వేసే నీ వయసు పొంగులు నా మనసుని హత్తుకుంటున్నాయి. నీ రూపం నా బిగి కౌగిల్లో కరిగిపోమంటున్నాయి.
అమ్మో, కవిత్వమే.
ఇది కవిత్వం కాదు మానస, ప్రకృతి సహజ. ప్రతి ప్రేమ జంట ఎన్నో తీయని కలలు కంటారు.
నిజం మురళి, నేను ఎన్నో మధురాతి మధురమైన ఊహల్లో ఉన్నాను. మన ప్రేమ అమర ప్రేమగా మారాలని ఎన్నో కలలు కంటున్నాను.
ఆ కలలన్నీ ఇప్పుడు నిజం కాబోతున్నాయి. మన ఇరువురు ఇలా కలిసినప్పుడే మన ప్రేమ శాశ్వతం.
అవును మురళి, మన కలయిక ఇలాగే ఆలు మగలు బంధంగా మారాలి.
అలాగే నీ ఇష్టాన్ని నేను కాదనను.
మన బంధం ఇలాగే ఆలు మగలు బంధంగా మారాలి అంటే మన ప్రేమని పెద్దవాళ్ళకి తెలియజేయాలి.
చూడు మానస, ఈ మురళి మాట అంటే మాటే, మాట తప్పడం మా వంశంలోనే లేదు. అయినా నీలాంటి అందాల రాశిని నేను వదులుకోలేను మానస.
నువ్వు లేనిదే నేను లేను మానస.
మనం ఇలా ఎంతకాలం చాటుమాటుగా ప్రేమించుకుంటాం మురళి?
అలాగే ఈ రోజే మా నాన్నగారితో మన ప్రేమ విషయం చెప్పి నీ ముక్కుకి తాడు వేయమంటావా?
ముక్కుతాడు కాదండోయ్ అబ్బాయి గారు, ప్రేయసిని శాశ్వతంగా ముడివేసే పవిత్రమైన మంగళసూత్రం.
ఏ సూత్రమైనా అంత తేలిగ్గా వేయిందేంటి అమ్మాయి గారు?
మురళి,
మరి కట్న కానుకలు మాట్లాడుకోవాలిగా, ఏమిస్తారో చెప్పండి అమ్మాయి గారు.
ఏం కావాలో కోరుకోండి అబ్బాయి గారు.
కోరుకున్నవన్నీ ఇస్తారా అమ్మాయి గారు?
ఇవ్వకపోతే ఊరుకుంటారా అబ్బాయి గారు?
అయితే వేడి వేడి కాదు మానస, వేడి వేడి ముద్దులు కావాలి.
లెంపకాయ. అమ్మో, అంత కట్నం నేను ఇవ్వలేనులేండి.
ఒకేసారి కాకపోతే వాయిదాల పద్ధతులు ఇవ్వచ్చుగా.
అబ్బా ఆసే, ఇవన్నీ పెళ్ళైన తర్వాతే. ముందు మన ప్రేమ విషయం పెద్దవాళ్ళకి చెప్పండి.
అలాగే మానస, ఈ రోజే మా నాన్నగారితో మన ప్రేమ విషయం చెప్తాను. అప్పుడు కట్నం ఇవ్వచ్చు తప్పదుగా మరి.